అందరికీ మీరందరూ అడుగుతున్నారు కదా అక్క హెల్త్ ఎలా ఉంది ఓకేనా అనేసి. Thank you so much me I love and కేర్కి. పర్లేదండి, మెడిసిన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం రికవరీ అయితే అవుతున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా సుచి వాళ్ళ పూజా రూము. డైలీ మార్నింగే చక్కగా పూజ చేసేసి మంత్రాలు చదువుకుంటూ చాలా బాగా అనిపిస్తుంది. సుచి ఫోర్ థర్టీ కల్లా లెగిసి ఇంట్లో వర్క్ అంతా మ్యాక్సిమం కంప్లీట్ చేసేసుకునేది అనమాట. ఇక వాళ్ళ హస్బెండ్ లేచిన తర్వాత పూజ అయితే చేస్తారండి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్వీట్ అయితే చేసింది సుచి, నిన్న ఈవినింగ్ చేసింది అనమాట. సో మేమందరం తిన్నాక కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది. ఇక మనం భోంచేసేటప్పుడు తిందామని బయట పెట్టింది. అదే నేను మీకైతే చూపిస్తున్నాను. రవ్వ కేసరి అయితే చేసిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ ఈవినింగ్ టైంలో కోసుకొని వస్తుందండి సుచి, మార్నింగ్ దేవుడికి పెట్టడం కోసం అనేసి. ఇక కొన్ని అయితే ఫ్లవర్స్ పెట్టిందిగా ఈవినింగ్ కూడా కావాలి అనేసి అలా బయట పెట్టి అయితే ఉంచిందనమాట, ఇచ్చుకుంటాయి అనేసి. ఇక ఈ రోజేమో ఆకుకూర పప్పు బెండకాయ కర్రీ అయితే చేసింది. సో ఇక్కడ నేనేమో ఈ చెస్ చూడంగానే మీ అందరికీ చూపించాలి అనిపించేసి తీసుకొచ్చి బయట పెట్టాను. ఈ చెస్ అంటే నాకు చాలా ఇష్టం, నేర్పించే వాళ్ళు ఉంటే నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ బట్ నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను ఈ సిచ్యువేషన్లో నేనైతే. ఈరోజు అల్లం పచ్చడి అండ్ తర్వాత గోంగూర పచ్చడి, తర్వాత వచ్చేసి సాంబార్ పౌడరు అండ్ తర్వాత కూరల్లో వేసుకునే పౌడరు, చట్నీకి పట్టుకునే పౌడరు ఇలాంటివి చేస్తానని చెప్పింది సుచి. తనకి స్కూల్స్ స్టార్ట్ అవబోతున్నాయి కదండి, సో అందుకోసం అనేసి అవన్నీ చేసుకొని ఉంటే హడావిడి లేకుండా ఉంటుంది అనేసి. నాకు ఈ శాండిల్ లైట్ బాగా నచ్చిందండి. అంటే అంతే అంటారో లేదో నాకైతే తెలియదు. నాకు ఓల్డ్ మూవీస్లో కనపడ్డప్పుడు ఇలాంటిది ఎప్పుడైనా మన ఇల్లు కట్టుకొని చక్కగా సోఫాల దగ్గర పెట్టుకుందామని అనిపించేది. బట్ స్టిల్ ఇక్కడ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సుచి అయితే ఇప్పుడు తిన్ను, కొంచెం ఆగి తింటాను అనేసి అయితే చెప్పింది అనమాట. ఇక కాసేపు అయితే పడుకొని లేచానండి, తనైతే తినేసింది. ఇక కొన్ని వీడియో ఎడిటింగ్ వర్కులు ఉంటే చూసుకుంటున్నాను. ఇక తర్వాత వచ్చేసి సత్యసాయి బాబా మీలో ఎంతమందికి తెలుసండి? సో నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మా అమ్మగారికి అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు హార్ట్లో ప్రాబ్లం ఉందన్నప్పుడు అప్పుడు పుట్టపర్తి వెళ్ళి చూపించుకున్నారు. సో అక్కడికి వెళ్ళాక అంతా బాగానే ఉందని ట్యాబ్లెట్స్ కొన్ని మంత్స్ వాడమని చెప్పి అయితే పంపించారు. అంటే ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అట్లా, కరోనా కంటే ముందన్నమాట. సో అందుకనే నాకు కొంచెం అక్కడ ఇదిగా అనిపించింది. మా వారు కూడా ఆ ప్లేస్ అంతా చూశారు కాబట్టి ఆయన చెప్పే విధానం ప్రకారం ఎప్పుడైనా మనం కూడా ఒకసారి వెళ్ళాలి అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అయింది. మీలో ఎంతమంది వెళ్ళారు పుట్టపర్తి అన్నది కామెంట్ చేసేయండి. అండ్ ఇక మేమైతే చట్నీ స్టార్ట్ చేస్తాము, మీరు కూడా చూసేయండి. ఏం చేస్తున్నావు సుచి?
నేనైతే ఇంట్లో పచ్చళ్ళు అయిపోయాయి. ఎంత ఇది ఆవకాయ సీజన్ అయినా కొన్ని అల్లం గోంగూర లాంటివి ఇంట్లో నడుస్తూ ఉండాలి కదా.
అవును.
సో అందుకని నాకు కొంచెం అల్లం పచ్చడి చేసేటప్పుడు కొలతగా చేసుకుంటే టేస్టీగా జామ్లా ఉంటుంది.
అమెజాన్లో తీసుకున్నావా?
ఆ, ఇది అమెజాన్లో. అప్పట్లో డైట్ చేద్దాం, కొలతగా తిందాం, ఇలాంటి కలలు పడ్డాం అనమాట, కథలును. సో ఇది ఓకే, పేరు పెట్టాలి, సారీ. ఇప్పుడైతే ఈ ప్లేట్ వెయిట్ జీరో చేసేసుకున్నా. అల్లం ఎంత ఉందో చూసి దానికి తగ్గట్టు చింతపండు బెల్లం తీసుకుంటా.
ఈక్వల్ క్వాంటిటీయా?
కాదు, చెప్తాను నేను. నాకు సడన్గా అడిగితే చెప్పలేను, కానీ చేసేటప్పుడు అది అర్థమైపోతుంది.
Okay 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 okay.
Okay, పావు కేజీ కూడా లేదు.
Two hundred grams.
అల్లం టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నా. అదే ప్లేట్లో నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఈజీలీ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఇది తీసుకుంటాను చింతపండు.
చింతపండు.
ఇది సీడ్స్ కూడా ఉన్నాయి ఇందులో కాబట్టి ఓ టెన్ ట్వంటీ గ్రామ్స్ నువ్వు మైనస్ ప్లస్ మీరు పులుపుని తినేదాన్ని బట్టి.
ఓ ఎక్స్ట్రా. ఓకే.
మనం చింతపండు ఎందుకు వేసుకుంటాం? నిలవ ఉండడానికి, రుచికి వేసుకుంటాం పచ్చళ్ళల్లో. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో నువ్వు కనుక పెట్టుకుంటే నిలవ ఉంటుంది సిక్స్ మంత్స్ ఈజీగా, బూజు కూడా పట్టదు.
ఓకే.
అండ్ నేను మధ్యలో కొన్ని రోజులు ఒక ఫ్యూ మంత్స్ గ్యాప్ ఇవ్వడం కాదు, అల్లం పచ్చడి గోంగూర పచ్చడి ఫేమస్ అయ్యా మా స్ట్రీట్లో సేల్ చేసి.
గ్యాప్ ఇస్తావా? అవునా?
ఆ, కాకపోతే అది నేను అంత లార్జ్ స్కేల్లో చేయలేదు.
ఆహా. ఓకే.
కేజీ పెడితే నాకు వెంటనే ఇది సేల్ అయిపోయేది, అందరు పావు పావు కేజీయే తీసుకునేవాళ్ళే.
ఓకే.
సో ఇక్కడ బె- చింతపండు ఇందాక చెప్పినట్టు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. దీన్ని ఇప్పుడు మనం నానబెట్టేసుకుంటాం.
ఓకే.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా మెత్తగా వచ్చేస్తుంది. నేను నానబెట్టేస్తాను.
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తురుముకోవాలి.
తురిమిన తర్వాత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే, బెల్లం four hundred
two hundred grams అల్లం, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు క్వాంటిటీ.
అంతే. ఇప్పుడు చిన్న మూకుడు తీసుకున్నా. ఇది కొంచెం ఎక్కువ వేయించి పెట్టుకున్నా ఏం కాదు. మెంతులు తీసుకుంటున్నాను ఒక two and half three spoons అనుకో. ఓకే, ఇది విడిగా వేయించుకోవాలి. మెంతులు లేట్గా వేగితే ఆవాలు తొందరగా వేగుతాయి కాబట్టి ఇది విడిగా ఆవాలు విడిగా మనం వేయించుకుని రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం.
ఓకే.
పెట్టుకున్న తర్వాత మనం పచ్చడి చేసేటప్పుడు ఎంత కావాలో అంతే వేసుకుంటాం అది.
ఓకే.
ఓకే, కొంచెం నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నా, నాకు కావాలి. ఆ, మనం ఇన్స్టెంట్గా రోటి పచ్చళ్ళు కొన్నిట్లో వాటిలో వేసుకోవడానికి ఉంటుందిలే అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ఇది నాలుగు స్పూన్లు తీసుకున్నాం అంటే ఆవాలు ఎన్ని తీసుకుంటాం?
అది కూడా అంతే ఈక్వల్గా తీసుకుంటాం.
ఓకే. చేదు అట్లా ఏమి ఉండదా అట్లా?
ఏ- అంటే మనం కలిపేటప్పుడు తెలుస్తుంది మనకి వేసేటప్పుడు.
ఓకే.
నీకు కనుక నచ్చలేదు అనుకో వాయిస్ ఇక్కడ, నువ్వు తర్వాత చెప్పొచ్చు తను అన్న ఆవాలు తీసుకుంది.
అవసరం ఇలా ఉంచేస్తాను, అంటే వాళ్ళకే క్లియర్గా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్. ఇది కూడా పెట్టేసుకో కావాలంటే బ్లూపర్.
ఎర్రగా వేగాలి. మీకు ఆవాలు మెంతులు వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది.
స్మెల్.
ఆల్రెడీ ఇది ఎరుపెక్కిపోతుంది చూసావా. కొంచెం పెద్దది తీసుకోవచ్చు కదా అనుకుంటారు, ఈ క్వాంటిటీకి చాలు కదా అన్నట్లు. మేడ్ కదా లీవ్లో ఉంది. అది మధ్యాహ్నం పూట యూజువల్గా నేను ఇట్లాంటి పనులు పెట్టుకోవడానికి చూస్తా. ఓకే, మనకి ఇక్కడ చక్కగా ఇలా ఎర్రగా అయితే వేగిపోయాయి. సౌండ్ కూడా వస్తుంది నీకు, ఇవి డాన్స్ చేస్తున్నాయి ఎగురుతుంది చిటపట పిట్ట పిట్టలు ఆడటానికి అది పిల్ల కాదు.
చిటపిటలాడినట్టు. చిటపట.
ఎక్కువ వేయినా మాడిపోతుంది. సో మిక్సీ జార్ తీసుకుని ఇంత వేడిగా వేయించు, మిక్సీ తిప్పద్దు, పాడైపోతుంది.
దాంట్లో వేయి.
ఆవాలు కూడా అంటే నాకు కరెక్ట్గా లెక్కతో చెప్పడం రాదు, నేను అందాజాగా ఉజ్జాయింపుగా అందాజాగా వేసేస్తాను.
అంతే, ఉజ్జాంపుగా వేసేస్తావు.
చేదు రాకూడదు, అందుకని కొంచెం చూసుకుని. నాకు ఈ మిక్స్ ఉంటే నాకేం ప్రాబ్లం ఉండదు.
యూజ్ చేస్తూ ఉంటావు.
టొమాటో పచ్చడి అవి చేస్తా కదా, వేసేసుకోవచ్చు. మంచిగా బాండి వేడి ఎక్కింది కాబట్టి ఆవాలు కూడా అప్పుడే కలర్ మారిపోతున్నాయి.
తొందరగా వే అవును.
టమాటో నిలవ పచ్చడిలో కూడా ఈ పౌడర్ నేను వేసేస్తాను. పైనుంచి కావాలంటే నువ్వు ఆవపిండి ఇంకొంచెం పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చు, బట్ మెంతి పిండి లిమిటెడ్గా వేసుకోవాలి, చేదు వస్తుంది అని అంతే.
ఓకే.
మనకు అల్లంలో ఎక్కువైనా పర్లేదు, బెల్లం సైడ్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను ఫ్రెండ్స్, ఆపలేను, అది వీడియో అని నాకు గుర్తురాదు, మీరేమనుకోకండి. I'm వాగుడుకాయ
మా పార్వతక్క కంటే ఎక్కువ కాదులే అనుకుంటారు వాళ్ళు.
అంటే నేను
అంత ఎడిటింగ్ చేసుకోవాలంటే ఎంత కష్టపడాలో తెలుసా?
కష్టాయ ఫలి అన్నారు పెద్దలు.
ఇంక చాలా.
చూసుకోండి, ఇది కూడా అందులో వేసేసాం.
ఉమ్,
ఇక్కడ మనకి దీంతో పని లేదు, పక్కన పెట్టుకుందాం.
ఉమ్, ఉమ్,
ఇది ఫ్యాన్ కింద పెట్టుకుందాం.
ఉమ్.
ఈలోపు చింతపండు నానుతుంది, తర్వాత మేము వీడియో తీస్తాం. మనం పౌడర్ చేసేసుకుంటే ఈ జార్లోనే కావాలంటే అల్లం కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ జార్లు వేసుకోకుండా.
ఓకే.
ఎందుకంటే సైమల్టేనియస్గా ఇక్కడ గోంగూర పచ్చడి కూడా చేస్తున్నా కదా, సో ఎక్కువ జార్లు అవ్వవు.
ఓకే.
ఇది మురికిగా ఉంది కదా,
ఏం కాదులే, పెడతావు.
నీట్గానే నీట్గానే ఉందా? చక్కగా ఇలా మిక్సీ చేసుకుందంతా నేను ఇలాగా గిన్నెలోకి తీసేసుకుంటున్నా.
ఉమ్.
పచ్చడికి ఎంత కావాలో చూసుకోవచ్చు, తర్వాత స్టోరేజ్ చేసేసుకోవచ్చు కదా అని.
ఈ అల్లాన్ని అయితే ముక్కలు కోసి అంచిన అవసరం లేదు, ముందైతే మిక్సీ పట్టేసుకోవాలంట. కానీ మేము మామూలుగా వేయించేసి పేస్ట్ చేస్తాం, ఎందుకని ఈ ప్రాసెస్?
పేస్ట్ చేసి వేయి చేస్తున్నాను కదా,
ఓకే ఓకే, తొందరగా అవుతుంది.
చూడు. ఏది ఇప్పుడు నువ్వే చెప్పాలి ఎండింగ్లో ఏది ఈజీయో, నాకు తెలీదు.
ఉమ్. ఓ- ఓకే.
ఇప్పుడు ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లంలో అయితే మెత్తగా పేస్ట్ చేస్తున్నా. నేను చాలా వీడియోస్లోనే చూసా, ముక్కలు కట్ చేసి ధనియాలు అన్నీ వేయించి వేయిస్తారు.
ఉమ్.
మేము అసలు ధనియం వాడం ఇందులో. చూడు,
ఓకే.
రెడీ. ఓకే, చింతపండు కూడా పేస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఆయిల్లో సారీ బాండీలో ఆయిల్ పోసి స్టవ్ మీద పెట్టేసుకొని.
కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, నిలవ పచ్చడి కదా, నీకు అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టేటప్పటికి పీలుస్తుంది.
ఆ! హ్మ్. ఓకే. ఇందాక చింతపండు కూడా పిసికి ఉడకబెట్టి ఈ ప్రాసెస్ కాకుండా డిఫరెంట్ అన్నావు.
చింతపండు కూడా నేను చూడు పేస్ట్ చేసేసి దీనిలో వేసేస్తాను. దీంతో పాటే ఇది వేగాక చింతపండు, బెల్లం, ఉప్పు, కారం వరుసగా వేసేస్తా.
ఆ!
ఈ పొడిను మే దగ్గరికి జామ్లా ఉడుకుతుంది.
ఓకే.
కొంచెం కొంచెంగా ఈ చిన్న జార్లోనే వేసేసుకోవచ్చు, కాదు ఒకేసారి వేసుకుంటుంటే పెద్ద దాంట్లోనే వేసుకోవచ్చు.
ఓకే. విత్తనాలు లేకుండా పిసికేసి తీసేసుకోవాలి. ఇత్తులు లేకుండా తీసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. విత్తనాలు, ఇత్తులు అంటే మా అలవాటు ప్రకారం అంతే.
సీడ్స్ అన్నాను అనుకో, అబ్బో నీకే గాంగ ఇంగ్లీష్ వచ్చమ్మా అంటారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇత్తులు అన్నాను అనుకో, ఏంటి ఆ లాంగ్వేజ్ తెలుగుయేనా అంటారు.
హ్మ్. అంటారు. హ్మ్.
కాబట్టి ప్రాంతాన్ని బట్టి భాష ఉంటుంది, మనం వాడుక భాషను బట్టి మనం కూడా ఉంటాం. అది పట్టించుకున్న కొద్దీ ప్రాబ్లం అవుతుంది, పట్టించుకోకపోతే ఏ గోల ఉండదు.
ఓకే.
సర్వే జన సుఖినో భవంతు, love all serve all.
హ్మ్.
God చెప్పారు నాకు. ఏ గాడ్ అని అడుగుతా, సత్య సాయిబాబా.
<laughs> సత్యసాయి బాబా.
పట్టేస్తుందంటే చక్కగా పచ్చిదనం వేగుతోంది.
స్మెల్లు తెలుస్తుంది.
ఇంకా వెరీ గుడ్.
హ్మ్.
మనం పేస్ట్ చేసుకున్న చింతపండు ఇప్పుడు వేసేసుకుందాం.
ఓకే. నానబెట్టుకొని చక్క మిక్సీ జార్‌లో వేసి పేస్ట్ చేసేసుకొని అది వేసేసుకోవచ్చు. ఉడకబెట్టని అవసరం లే. ఈ ప్రాసెస్ అయితే అత్తయ్య కూడా చేస్తారనమాట. మీకేం పాడైపోదు. అది ఉడికించే విధానంలో మెయిన్‌గా ఉంటది.
ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు జామ్లా ఉడికిపోతుంది.
ఓకే.
ఫస్ట్ టైం నేను అల్లం పచ్చడి చేసిన జోక్ చెప్పను, అదే అదే నా ఫన్నీ ఎక్స్పీరియన్స్ అది చెప్పనా.
ఓకే.
నేను తెలియక ఫస్ట్ టైం హాఫ్ కేజీ అల్లం తెచ్చా, కడిగి చెక్కు తీసి అంతా చేసి దాన్ని పచ్చడి చేశా.
ఆ! హ్మ్. ఆ!
వన్ కేజీ బాటిల్స్ టూ అయ్యి ఒక హాఫ్ కేజీ బాటిల్ అయ్యింది.
హ్మ్.
అండ్ ఈ బాండీలో నుంచి బయటకు వస్తుంది టూ హండ్రెడ్ గ్రామ్స్కి.
హ్మ్.
ఇప్పుడు చూడు ఇక్కడికి వచ్చిందంటే నేను చేసిన క్వాంటిటీ.
హ్మ్. ఆ! ఇంకా ని ఫుల్‌గా నిండిపోయి ఇంకెక్కువే ఉంటది.
ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ మధ్యలో ఫస్ట్ టైం నేను అప్పుడే అల్లం పచ్చడి నేర్చుకోవడం.
ఓహో!
I think ఆ వీడియో మేబీ బాటిల్స్ చూపిస్తూ పెట్టినట్టున్నా.
ఆ!
తర్వాత టూ ఇయర్స్కి అర్థమైంది నేను అప్పుడు ఎంత ఫన్నీ పర్సనా అంటే ఎక్స్పీరియన్స్ చేస్తుండగా ఎక్కువ అవసరం లేదు క్వాంటిటీ, ఇంత ఇంతే చేస్తే సరిపోద్ది, అది ఎక్కువ అవుతుంది మొదట్లో తెలియక.
హ్మ్. హ్మ్. ఎక్కువ ఎక్కువ చేసావు.
నేను I'm a bad story teller guys, తప్పుగా అనుకోద్దు, ఏదో చెప్పాలని ట్రై చేసా వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు చింతపండు వేసాం కదా, కలిపాను కదా, వెంటనే బెల్లం, దీని తర్వాత సాల్ట్ అవి కూడా వేసేస్తాను.
ఆ!
దాని పని అది అవుతూ ఉంటుంది, ఇంక దాని జోలికి మనం వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
పక్కనే కూర్చుని కలుపుకుంటూ ఉండవసరం
ఉండ అవసరం లేదంటున్నావా, ఉండాలంటున్నావా?
ఉండవసరం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే, అన్నీ వేసేసి మిక్స్ చేస్తే నిదానం కుక్ అవుతూ ఉంటుంది.
అంతే. మనం కూరలు వంకాయ అలాంటి వాటిలో అన్నీ వేసేసి పక్కకి వెళ్ళిపోతాం చూడండి, అట్లా.
అవ్వాలి కదా, వన్ మినిట్లో చూపించవచ్చు, కానీ వన్ మినిట్లో పదిహేను నిమిషాలు తిప్పండి వేరు, ఆ తిప్పాక తిప్పక ముందు కలర్ చేంజింగ్ చెప్పటం వేరు.
ఒక్కసారి ఇప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్న మెంతి పిండి ఆవపిండి పౌడర్ ఉంది కదా, మెంతులు ఆవాలు కలిపేసి మిక్సీ కొట్ట ఒక టూ ఫుల్ స్పూన్స్ వేసా. ఈ టేబుల్ స్పూనా అదా అని అడగద్దు, చూడంగానే మీకు తెలుస్తుంది, అంత వేసుకోండి.
చేయరు.
చారుడు నాకు కొసర్లేడు అలవాటు,
స్మెల్ బాగా వస్తుంది. మూత
కొంచెం పాజిటివ్గా ఉప్పును కారం
చూసుకుంటావా?
చూడ్డం కాదు, కొలుచుకొని ఆన్ చేద్దాం. చింతపండు అల్లం గ్రేట్ చేసుకున్నాను కదా నేను.
మూడు వేయించుకున్నాం నూనెలో.
ఇందులో ఆల్రెడీ మెంతులు ఆవాలు పొడి వేసా. ఉప్పు కదా నీకు తెలుసు కదా, అందుకని లేట్ అయింది. ఉప్పు కారం, కారం ఇంకొంచెం పడుతుంది. ఇది ఒకటిన్నర గ్లాస్ కారం తీసుకుంటున్నా. అండ్ ఒకటిన్నర కూడా కాదు, ఒకటి మీద ఒక స్పూన్. ఇది కాబట్టి ఒక ఒకటి మీద పావు అనుకో, అంతే వేసా. కావాలంటే మీరు పెంచుకోవచ్చు కారం. ఉప్పు మాత్రం ఒకేసారి వేసేసుకోకండి, మీరు ఫస్ట్ అది ఉడికిన తర్వాత మీకు అర్థమవుతుంది. నేను వేసింది సరిపోతుంది అలవాటు ప్రకారం నాకు టీ గ్లాస్తో.
ఓకే, పసుపు వేయవా సుచి?
పసుపు చిటికెడు వేస్తాను నేను ఇప్పుడు, అవసరం లేదు.
ఎక్కువ వేయవా?
చిటికెడు అంటే ఇంత కాదు, ఓ చెంచాడని
ఓకే.
చెప్పాగా. వంటలో పసుపు లేకపోతే అది నాకు వంటే అవ్వదని. శుభ్రంగా కలుపుదాం. పచ్చళ్ళు ఏంటంటే
పనిలో ఉన్నప్పుడు అలా పోతుంటాయి కామన్.
ఇట్లాంటివి ఏంటంటే నూనె పీలుస్తాయి. చూసి బాబోయ్ ఈవిడేంటి ఇంత నూనె వేసింది అనుకోవద్దు. పచ్చడి నిల్వ ఉండాలంటే నూనె ఉండాలి. అంటే పికిల్ రివ్యూస్ చూస్తాను కదా, అప్పుడు అనుకుంటా ఎందుకు నూనె లేకపోతే పచ్చడి అది ఎండిపోయి కారపొడిలా ఉంటుంది అని. కొంచెం ఆర్మ్ స్ట్రెంత్ ఉంటే తిప్పడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇవాళ రెండు పచ్చళ్ళు సైమల్టేనియస్గా చేసేస్తున్నా, సో that హ్యాపీగా ఒక రెండు నెలలు పచ్చళ్ళు.
సుచి, నాకు ఒక డౌట్, నా కోసం చేస్తున్నా ఇప్పుడు మీ
చూస్తున్నావా ఇక్కడ వాట్ బుడగలు అంటారా మీరు, ఆయిల్ రిలీజ్ అయిపోతుంది కదా, సో ఇంకా ఆపేసుకోవచ్చు.
బుడగలు వచ్చేస్తున్నా? అవును.
మరీ ఎక్కువసేపు మాడిపోతుంది అడుగని. చల్లారాకే బాటిల్ చేసుకోవాలి, గాజు బాటిల్.
గాజు సీసాల్లో.
ఓకే, చేశాక నువ్వు మీ సబ్స్కి చూపించవచ్చు.
ఓకే. గోంగూరని ఇలా తీసుకొని శుభ్రంగా,
ఇలా తీసుకోలేదు, కవర్లోనే తెచ్చుకున్నాను.
మరి కామెడీ నేను చెప్పింది అదే సుచి.
గోంగూర మా వెజిటబుల్స్ ఆవిడ ఏం చేస్తుంది అంటే ఎప్పుడైనా మిగిలిపోతే అడుగుతుంది.
హ్మ్.
నేను చెప్పాగా ఇందాక మనం వ్యాపారం వెలగబెట్టామని, ఆవిడే ఒలిచేసి ఇచ్చేస్తుంది.
ఆ! ఆహా!
కడుక్కుంటా మట్టి లేకుండా నాలుగైదు సార్లు చక్కగా బాల్కనీలో ఎండొచ్చినప్పుడు పెట్టేస్తాను.
హ్మ్.
నిన్న గాలి దుమారం వాన వస్తుందని తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకున్నా.
హ్మ్.
మంచిగా ఇలాగా చక్కగా ఆరిపోయింది.
తడి లేకుండా అవ్వాలి.
దీన్ని అసలు ఉండకూడదు, బూజు పట్టేస్తుంది కదా. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనం నూనెలో వేయంగానే చూడ్డానికి బాబోయ్ ఎంత ఉందో అనుకుంటాం, ఎంత అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
మొదలెడద్దామా? Let's begin.
yeah!
నేను ఆవాలు చూస్తున్నావా, మెంతులు, ఎండుమిర్చి కారానికి తగినంత తీసుకుని ఆవాలు మెంతులు ఇన్నిన్నే చారుడు కంటే సగం తీసుకుని వేయించేసుకున్నా అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీన్ని పౌడర్ చేసేసుకుందాం మిక్సీ జార్లో వేసి.
ఓకే.
నా బాండి చూసి యాక్ అనుకోద్దు, ఇట్లా ఏవైనా
చట్నీలు, కారం.
వే బాగా నూనెలు ఇట్లాంటివి చేసేటప్పుడు పాతవే యూజ్ చేస్తా, మళ్ళీ కొత్తవన్నీ నల్లగా అయిపోతాయని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పోపు వేయించుకున్న మూకుట్లోనే నేను నూనె మరిగించుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరను అందులో వేద్దాం. ఓకేనా? కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసా, అంటే ఈ గోంగూర పులుపు ఉంటుందో లేదో మరి అందుకని వేస్తారు నిలవ ఉండడానికని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా నీకు ఈజీగానే నిల్వ ఉంటుంది, పాడవదు. తడి చేతులు తడి స్పూన్స్ పెట్టకుండా వేసుకుంటే.
ఓకే.
ఓకే, ఇది మగ్గుతూ ఉంటుంది. మనం ఆల్రెడీ అది పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, మగ్గిపోయిన తర్వాత మిక్సీ చేసుకోవడమే.
హ్మ్.
చల్లారాక ఇంగువ నూనె వేసుకుందాం, చూపిస్తాను. సో ఇవాళ రెండు పచ్చళ్ళు సైమల్టేనియస్గా చేసేస్తున్నా, సో that హ్యాపీగా ఒక రెండు నెలలు పచ్చళ్ళు.
సుచి, నాకు ఒక డౌటు. నా కోసం చేస్తున్నావా? ఇప్పుడు మీకు అవసరం కాబట్టి నాకు చూపియొచ్చు అని చేస్తున్నావా?
నేను ఎలాగో చేసుకుంటున్నాను, నువ్వు ఉన్నావని నువ్వు కూడా రికార్డ్ చేసుకుంటున్నావు.
అది క్లారిఫికేషన్.
నువ్వు నువ్వు తింటావా ఏంది ఇదంతా?
ఎందుకంటే <laughs>
ఇప్పుడు ఏమైనా నీకేం పెట్టను నేను, ఇది మేము తింటాం. నేను మా కజిన్ ఇంటికి వెళ్తాను రేపు, తనకి అల్లం పచ్చడి తీసుకెళ్దామని.
హ్మ్.
నా ఫ్యాన్స్ ఉంటారు మా ఫ్యామిలీలో కూడా.
ఓకే. హ్మ్.
కొంచెం కారం ఉంచాను బయటకు తీసి, దాంట్లో సాల్ట్ వేసి ఈ గోంగూర అందులో వేసి మిక్సీ చేస్తా.
ఆ! హ్మ్. ఓకే.
కొంతమందికి తాడులు తాడులుగా ఉంటే నచ్చుతుంది, మా ఇంట్లో మేము పేస్ట్గానే చేసేసుకుంటాము, ఈజీగా మిక్స్ చేసుకోవచ్చని.
హ్మ్. నేనైతే చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకొని కలిపేసుకుంటా.
ముందే కొంతమంది సిజర్తో కూడా కట్ చేసుకుంటారు. నేను చూడు ఇందులో కొంచెం ఆయిల్ ఉండేలాగే ఉంచాను, ఎక్కువ ఆయిలే వేసా, ఎందుకంటే ఇప్పుడు ఇందులోనే ఇంగు వేసి నేను ఎండుమిరపకాయలును ఇది వేస్తా.
హ్మ్. హ్మ్. పోపా? హ్మ్.
ఇంకా ఆవాలు మినప్పప్పు అవేం వేయను, ఇంగు నూనె వేస్తే స్మెల్ బాగుంటుందని.
ఓకే. హ్మ్.
గోంగూర పచ్చడికి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది, సో చూసి భయపడక్కర్లేదు మనం.
హ్మ్.
ఇందాక ఆయిల్ చూసాం కదా, అందులోనే ఈ ఇంగువ వేస్తున్నా.
బీయింగ్ సుచి గారు, ఇంగువ ఎంత వేయాలండి?
ఎక్కువ వేస్తే చేదొస్తుంది, స్మెల్ కోసం రుచి కోసం అంతే.
ఓకే
ఓకే, నేను చూడు ఇంత జస్ట్ అలా వేసా. ఇదంటే కొన్న ఇంగు కాబట్టి మీరు కొద్దిగా పడుతుంది. అది ముద్దింగు వేస్తారు, అదైతే చేదెక్కిపోతుంది ఫుల్గా.
ఓకే.
నువ్వు ఏ బ్రాండ్ వాడతావు అమ్మా ఇంగు అని అడిగారు అనుకో, ఎంటీఆర్ అనే కాదు, ఈ ఏది ఆఫర్లో ఉంటే ఆ నెల అది వాడతా నేను.
ఎంటీఆర్. ఓకే.
నాకు ఇది అది అని ఏం లేదు. సో ఎండుమిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, because కొంచెం కారం కనిపిస్తుంది నాకు, అందుకనే వేయట్లేదు.
ఇంక ఎండుమిరపకాయలు ఏం అవసరం లే.
దీన్ని ఇందులో వేసేసుకోవడం. అండ్ స్టవ్ ఆపేయాలి, నల్లగా అయిపోతుంది కదా పచ్చి పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి.
అదే.
సారీ, నీ యాంగిల్స్కి కరెక్ట్గా కుదరదు.
నో ప్రాబ్లం నాకు చేంజ్.
కొంచెం వేడిగా ఉంది, చేయి పెట్టట్లేదు అందుకే.
ఓకే.
మోరోవర్ చేతులు పెట్టను కదా నువ్వు చూస్తున్నావు.
అవును.
ఫస్ట్ థింగ్ మండుతుందని భయం, సెకండ్ థింగ్ పచ్చడి పాడవుతుంది.
<laughs> అందరు తినేది. మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు మేడం.
స్టవ్ ఆపేసేసాను ఆల్రెడీ. జస్ట్ మంచిగా మిక్స్ చేసుకుంటే ఒక గంటన్నర రెండు గంటలు మనది కాదు మధ్యాహ్నం నిద్ర మానేసి బ్లూటూత్ పెట్టుకొని ఏదైనా మూవీయో యూట్యూబ్ ఛానల్స్ చూసుకుంటూ ఇట్లా చేసుకుంటే నెలకు ఒకసారి ఇంత ఇంత క్వాంటిటీ చేయక్కర్లేదు, నీకు ఎంత కావాలో అంత. హాయిగా పచ్చళ్ళు ఉంటాయి, కొనుక్కునే పని ఉండదు. కొనుక్కుని వీళ్ళు ఇలా అమ్మారు రుచి లేవు ఇలాగైనా వండుకుంటాం అనుకునే కంటే హ్యాపీగా మనమే చేసుకోవచ్చు.
ఓకే.
ఒకసారి ఫెయిల్ అవుతుంది, రెండు సార్లు ఫెయిల్ అవుతుంది, మూడోసారి
కొనుక్కున్నది ఒకవేళ బాగా రాకపోతే అది ఫీలింగే కదా.
డబ్బులు వేస్ట్ అవుతాయి. గట్టిగా ఎంత రెండు వందలు ఖర్చు కూడా అవ్వదు, నూనె గోంగూర అంతా కలిపి.
అవును.
మన గ్యాస్ సిలిండరే కదా, మనమే స్పెషల్గా పెట్టుకోం కదా.
అవును.
నేను ఇది ఇప్పుడు సేల్ చేశాను అనుకో, ఈ అర కేజీ పచ్చడి ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు వందలు వస్తాయి నాకు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి గోంగూరకి అల్లంకి ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ఇంకా మానేసా నేను.
ఓకే. హ్మ్. ఓ స్పూన్‌తోనే సరిపోతుంది.
స్ట్రెయిన్ వాళ్ళు తగ్గించ తగ్గించమంటున్నారు, నాకు స్ట్రెయిన్ అనిపిస్తుంది.
హ్మ్.
నా ఇంటీరియర్ కూడా పాడవుతుంది, నూనె జిడ్డు అంతా పట్టేసింది అనుకో.
హ్మ్.
ఇది స్పెసిఫిక్గా ఈ స్టవ్లు బాండీలు వంటలకే కాదు కదా, అందుకని తగ్గించేసా.
హ్మ్. అవును.
ఎవరైనా రిక్వెస్ట్ are friendly orders ఉంటే తప్ప చేయట్లే.
ఓకే.
సో ఆరిపోయాక మనం బాటిలింగ్ చేసుకుందాం.
హ్మ్.
నేను ఫ్యాన్ కింద పెట్టేస్తున్నా.
ఓకే.
ఇంకా మా చట్నీలు అయిపోయిన తర్వాత సో నైట్ డిన్నర్లోకి దోశలు అయితే వేసిందనమాట సుచి. ఇక చట్నీలు అయితే వేసుకున్నానండి, అల్లం చట్నీ, తర్వాత వచ్చేసి గోంగూర చట్నీ. ఇప్పుడు రివ్యూ అన్నది నేను షేర్ చేసుకోవాలంట, సుచి అయితే చెప్తుంది. నాకైతే నిజం చెప్తున్నా రెండు బాగా నచ్చాయి. The same time అల్లం చట్నీ అయితే మ్వా! అంత బాగుందన్నమాట. అసలు నిజంగా నేనైతే ఇంత మంచి టేస్ట్లో అయితే అసలు
తిననే తినలేదు. నిజం చెప్తున్నా. అంత బాగా నచ్చింది. అయితే ఇక్కడ గోంగూర చట్నీ నీకు నచ్చలేదా పార్వతి అంటే, గోంగూర చట్నీ కూడా బావుందండి. కానీ ఒక్క మార్కు దేనికైనా ఇవ్వమ్మా అంటే గనక నేను అల్లం చట్నీకి ఎగస్ట్రా మార్క్ ఇస్తాను. అంత బావున్నాయన్నమాట చట్నీలైతే. డెఫినెట్‌గా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించేటటువంటి పౌడర్ వచ్చేసి మీరు ఫ్రై ఐటమ్స్‌లోకి చక్కగా పొడి లెక్క యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక రసంలోకైనా, చట్నీల లెక్కైనా వాడుకోవచ్చు. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకొని, ఒక కప్పు వచ్చేసి శనగపప్పు, ఒక పప్ కప్పు వచ్చేసి గుండుపప్పు, మినప్పప్పు, ఒక కప్పు వచ్చేసి మనం ధనియాలు వేసుకున్నాము. తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని చక్కగా పచ్చి స్మెల్ అంతా పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలు అయితే దీంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవటం వల్ల ఏంటంటే అదొక మంచి ఫ్లేవర్ అన్నది యాడ్ అయ్యి మనం చక్కగా పౌడర్ లెక్క చేసుకొని దేంట్లో వేసుకున్నా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో కొంచెం హార్డ్ వర్క్ అనుకోకుండా ఈరోజు నేను చూపించేటటువంటి ఈ నాలుగైదు వంటలు అయితే మీరు ఒక్క రోజులో చేసుకున్నారనుకోండి, రెండు నెలలు మూడు నెలలు మీరు ఎటు చూడకుండా ప్రశాంతంగా ఇది అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టుకున్న హాఫ్ కేజీ క్వాంటిటీ చట్నీలు అన్నవి మనకి ఒక నెల రెండు నెలలు ఖచ్చితంగా వస్తాయి. తర్వాత పొళ్ళు అన్నవి ఖచ్చితంగా నెల నెల వస్తాయి.
రసానికైతే వాడుకోవచ్చు. ఇప్పుడు చూపించే రెండో రకం ఏదైతే పౌడర్ ఉందో ఇక్కడ మీరు చూడొచ్చు.
సో అప్పుడు మీకు లాభమే కానీ లాస్ అయితే ఉండదు కదా, అదనమాట. రెండో రకం పౌడర్ అయితే చూపిస్తాను.
కందిపప్పు ఒక గ్లాసు, ధనియాలు కొంచెం తక్కువగా, శనగపప్పు ఒక చిన్న గ్లాసు, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, తర్వాత మిరియాలు, కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఉన్నాయి చూసారు కదా.
ఇక్కడ ఒక కప్పు వచ్చేసి చూస్తున్నారు కదా, కందిపప్పు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వచ్చేసి ధనియాలు తీసుకున్నాము. ఒక చిన్న గ్లాసు మినపప్పు తీసుకున్నాము.
ఇది రసం పౌడరు.
కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఇదైతే పౌడర్ అన్నది మనం ప్లెయిన్గా పట్టేసుకోవచ్చు, వేయించే అవసరం లేదన్నమాట. సో చూస్తున్నారు కదా, ధనియాలు కూడా వేసేసుకుంటుంది. తర్వాత వామ్ అన్నది ఏంటంటే మనం ఈ పౌడర్ అన్నది రసం పౌడర్ అన్నమాట. మీరు కావాలనుకుంటే రసంలోకి, సాంబార్లోకి కూడా వాడుకోవచ్చండి చక్కగా. ఇక ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వామ్ ఎందుకంటే జీర్ణశక్తి పెంచడానికి దీంట్లో మిరియాలు కూడా వేసేసుకుంటుంది. ఒక ముప్పై మిరియాల దాకా ఘాటు కోసం అయితేనేమో. అండ్ తర్వాత వచ్చేసి మనకి చలికాలం వర్షాకాలాల్లో చక్కగా ఈ రసం పెట్టుకున్నాం అనుకోండి అద్దిరిపోద్ది టేస్ట్ అనమాట. సో జీలకర్ర కూడా ఒక రెండు స్పూన్ల వరకు తీసుకొని వేసుకోవటమే. ఇందాక చూపించిందైనా మీకు స్టవ్తో అవసరం ఉంటుంది, ఈ పౌడర్కి స్టవ్తో కూడా అవసరం లేదు. సాంబార్ అండ్ తర్వాత వచ్చి రసం పౌడర్ అనమాట ఇదైతే. సో ఇందాక చూపించింది వచ్చేసి మీకు కూరల్లో అంటే ఫ్రై ఐటమ్స్లో వేసుకునే పౌడరు అండ్ తర్వాత చట్నీలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు దాంతో రసం కూడా ట్రై చేయొచ్చు, బట్ స్టిల్ రసానికి సాంబార్కి ఈ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇందాక ఎండుమిరపకాయలు వేయలేదు కదా, సో దాంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించేసి
కొంచెం ఉప్పులు వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పులు అన్నాను అనేసి ఓ తెగ కాదు, కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి చక్కగా ఉంటుందన్నమాట. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అయితే కాకుండా, కావాలంటే ఉప్పు అన్న పదార్థాన్ని మీరు స్కిప్ చేసినా పర్లేదు. సో ఇలా మనం ప్రతిదీ కూడా తయారు చేసి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో నేను లోపల నుంచి బయటకు వచ్చేసరికి సుచి చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేస్తుంది, మళ్ళీ మర్చిపోయిందంట, పిలిసేసి మళ్ళీ పౌడర్ చేసి అయితే చూపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ రెండు పౌడర్స్ని కూడా చల్లారిన తర్వాత గాజు బౌల్లో వేసి స్టోర్ చేసుకుంటుంది. సో ఈ వీడియో మీరు ఫుల్గా చూసుంటే నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ముగ్గురివి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, ప్లీజ్ వాచ్ చేయండి.